హాయ్ అండి, welcome to my channel Naa Majili. Machilipatnam పక్కనే ఉన్న నిమ్మకూరు వచ్చామండి. మన పెద్ద ఎన్టీఆర్ గారి సొంత ఊరికి. ఆయనది ఆయన భార్యది విగ్రహాలు పెట్టారు ఊరు మధ్యలో. అసలు వెనకాల గార్డెన్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. నేను మా ఆయన వాళ్ళ ఇల్లు కూడా చాలాసార్లు చూసాం, మా పిల్లలు చూడలేదని చెప్పి తీసుకొచ్చామండి. అక్కడ మెయింటెనెన్స్ వాళ్ళు మేము ఇక్కడ పూజ చేసుకుంటున్నాము, లోపలికి వెళ్ళి చూడడం కుదరదు అది ఇదని కండిషన్స్ పెట్టారు. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే నేను మా ఆయన వచ్చినప్పుడు చక్కగా లోపలికి వెళ్ళి మొత్తం అదంతా చూడనిచ్చారండి. డూప్లెక్స్ హౌస్ కాదు కానీ లోపల నుంచి మెట్లు ఉంటాయండి టెర్రస్కి, వెరైటీగా ఉంటుంది ఇల్లు అయితే. అప్పట్లోనే అలా ఉండేదన్నమాట. ఇలాంటి మనం తెలంగాణ నుంచి ఆంధ్రాకి చూడటానికి వచ్చాము అంటే ఆయన మీద ఎంత ప్రేమతో వచ్చి ఉంటామండి. అలాంటి దగ్గర వీళ్ళు మెయింటెనెన్స్ వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వచ్చిన వాళ్ళని డిసప్పాయింట్ చేయడం కరెక్ట్ కాదని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. చూసారు కదా, ఇంట్లో బయట నుంచి నేను లోపల వీడియో తీస్తున్నానండి. లోపల ఎన్టీఆర్ గారు ఆయన భార్యది వాళ్ళ ఎన్టీఆర్ గారు అమ్మా నాన్న ఫొటోస్ చక్కగా ఉంటాయండి. అదిగోండి లోపల నుంచి పైకి మెట్లు ఉన్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.